మీరు pudina karam ఎప్పుడైనా తిన్నారా? ఇప్పటి వరకు ఎప్పుడు తినకపోతే ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఇప్పుడు నేను చెప్పే విధంగా pudina karam తయారు చేసుకొని తిని చూడండి, టేస్ట్ సూపర్ గా ఉంటుంది. దీనికోసం ఒక కట్ట పుదీనా తీసుకోవాలి. ఇక్కడ నేనైతే మాత్రం మా ఇంట్లో ఉన్న పుదీనానే కట్ చేశాను. మా ఇంట్లో చాలా ఎక్కువ పుదీనా ఉంటే దాన్ని ఒక కట్ట మోతాదులో తీసుకున్నాను. అలాగే దీంతో పాటు ఒక పెద్ద కప్పుకు సరిపడా కరివేపాకు కూడా తీసుకోవాలి. ఈ రెండింటిని ముందుగా శుభ్రంగా కడుక్కొని వాటిని ఒక పేపర్ మీద కానీ ఒక క్లాత్ మీద కానీ వేసి ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే మనం కడిగినందువలన అందులో కానీ తెమ్మ ఉండిపోయిందంటే ఆ తెమ్మ వలన కారం పాడైపోతుంది. కారం కోసం కావాల్సిన పదార్థాలు ఎండుమిర్చి, పచ్చనగపప్పు, మినప్పప్పు, ఉప్పు, ధనియాలు, జీలకర్ర, కొంచెం చింతపండు. వీటితో పాటు ఒక పెద్ద వెల్లుల్లిపాయ తీసుకోవాలి. ఆ వెల్లుల్లిపాయని పాయలుగా చేసుకుని దాన్ని పక్కనుంచుకోవాలి. మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న పుదీనా ఆరిన తర్వాత పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద బాండీ పెట్టుకొని ఆ బాండీలో మనకి ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం బాగా వేడెక్కాక ముందుగా మనం తీసి పెట్టుకున్న ఒక్కొక్క మిశ్రమాన్ని ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లో వేసుకోవాలి. ముందు ఎండుమిర్చి వేసి వాటిని కొంచెం దోరగా వేగేలాగా వేయించుకోవాలి. ఈ బాగా వేగాక వాటిని తీసి పక్కన పెట్టుకొని అదే ఆయిల్లో మనం ముందుగా తీసి పెట్టుకున్న జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ధనియాలు అన్నీ వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇవి వేగేటప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇవి బాగా వేగనిచ్చేసిన తర్వాత అవి కలర్ చేంజ్ అవుతాయి. ఈ కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత వీటిని ఆయిల్ వడిచేలాగా తీసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ బాగా చల్లారేలోపు మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకొని ఉన్న కరివేపాకును తీసుకొని ఆ కరివేపాకుని ఈ ఆయిల్లో వేసుకొని బాగా వేగనివ్వాలి. కరివేపాకు ఎందుకు వేగాలంటే ఇందులో తెమ్మ ఉంటుంది కదా, వేపకపోతే ఆ తెమ్మ వలన కారం తొందరగా పాడైపోతుంది. అందుకని అందులో ఉన్న తెమ్మ మొత్తం పోయేలాగా బాగా వేయించుకోవాలి. కరివేపాకు వేగడానికి ఎక్కువ సమయం ఏం పట్టదు, త్వరగానే వేగిపోతుంది. నేనేంటంటే సిమ్లో పెట్టి వేయిస్తున్నాను. సిమ్లో పెట్టి వేయించడం వలన బాగా వేగుతుంది. కారం చేసుకున్నప్పుడు ముద్దవకుండా ఉంటుందని చెప్పి నేను సిమ్లో పెట్టి వేయిస్తున్నాను. మనం ఈ కరివేపాకు తినడం వలన చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. కళ్ళకు మంచిది, జుట్టు బాగా పెరుగుతుంది, అన్ని రకాలుగా మనకి చాలా ఉపయోగపడుతుంది. ఈ కరివేపాకు బాగా ఈ విధంగా వేగిన తర్వాత దాన్నంతా తీసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇది కొంచెం చల్లారాలి. ఇది చల్లారేలోపు మనము ఆల్రెడీ పెట్టుకున్న బాండిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మనం ముందుగా తీసి పెట్టుకున్న పుదీనా మొత్తాన్ని ఈ బాండిలో వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇది మాత్రం బాగా డీప్ ఫ్రై అవ్వాలి. ఎందుకంటే మనం కచ్చాపచ్చాగా వేగినప్పుడు తీసుకున్నాము అంటే అది ముద్దలాగా తయారవుతుంది, మనకి కారంలాగా కన్సిస్టెన్సీ రాదు. అందువలన బాగా డీప్ ఫ్రై చేసుకున్నామనుకో కారం పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. చూడండి, మనం అంత పుదీనా వేస్తే ఎంత అయిపోయిందో.
ఈ పుదీనా మొత్తం బాగా వేగాక ఈ పుదీనాను కూడా తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ మిశ్రమాలు మొత్తం వేడివేడిగా ఉన్నప్పుడే మనం మిక్సీలో వేయకూడదు. ఇవి బాగా చల్లారనివ్వాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ఈ మిశ్రమాలు మొత్తం వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. ముందుగా పొడి పట్టుకొని తర్వాత ఈ పుదీనా కరివేపాకైనా వేసుకోవచ్చు, లేదంటే అన్నీ కలిపి దాంతోపాటు చింతపండు కూడా కలిపేసి తగినంత ఉప్పు కలుపుకొని ఒకేసారి అయినా మిక్సీ పట్టుకోవచ్చు. నేను మాత్రం అన్నీ కలిపేసి ఒకేసారి మిక్సీ పట్టేశాను. చూడండి కారం ఎంత బాగా వచ్చిందో, పొడి పొడిలాడతా. ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలన్నింటినీ అందులో వేసుకొని మళ్ళా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మన కారం పర్ఫెక్ట్గా తయారైపోయినట్టే. మీరు ఇలా చేస్తున్నప్పుడే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇల్లు మొత్తం గుమాయించిపోతుంది ఈ కారం. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనం అన్నం తినేటప్పుడు ఫస్ట్ ముద్దలో ఈ కారం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే డైజెషన్ కూడా చాలా బాగవుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.